మాట్లాడుతూ ఉంటాడు. ఆయన మాట్లాడే దేవుడు అని ఆయనకి పేరుంది, ఉందా లేదా? కాబట్టి ఈ ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు మనం ధ్యానం చేద్దాం. నేను చెప్పాలనుకుంటున్న అంశం ఏంటయ్యా అంటే, దేవుని యొక్క అభిషేకం పొందుకునే మనం ఎలా జీవించాలి, దేవుని యొక్క అభిషేకం పొందుకునేటువంటి మనం ఎలా బ్రతకాలి. మీకు ఎవరికైనా గుర్తుందా పోయినసారి ఇక్కడ నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఏ వాక్యం చెప్పిన ఎవరైనా చెప్తారా? ఎవరికైనా గుర్తుందా? రాత్రి కాచవరం చర్చిలో అడిగినప్పుడు ఒక్కళ్ళు చెప్పారు. ఎవరికైనా గుర్తుందా నేను ఇక్కడ నుంచి వెళ్ళే ముందర ఏ వాక్యం చెప్పి వెళ్ళాను? అందుకే నేను మన చర్చిలో యవనస్తులకి ఎప్పుడు చెప్తా ఉంటాను, దేవుడు మాట్లాడుతున్నప్పుడు మీరు ఏం చేయాలి? వాటిని జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి, రాసుకొని. చూడండి, ఇప్పుడు ప్రశ్న అడిగినప్పుడు ఎవరు చెప్పట్లే, ఇంత పెద్ద సంఘం ఉంది కానీ అంటే దేవుడి మాటను మనం ఏం చేస్తున్నాం? మర్చిపోతున్నాం. కాబట్టి దేవుడు ఏం చెప్పాడు అనేది మనం ఎప్పటికప్పుడు ఏం చేయాలి? రాసుకొని ఉండాలి. మనకి ఎప్పుడైనా బలహీన సమయాలు వచ్చినప్పుడు, మనం కృంగిపోయే పరిస్థితులు వచ్చినప్పుడు, మన అర్థం కాని పరిస్థితులు వచ్చినప్పుడు ఆ మాట ఏం చేస్తుంది అంటే మనల్ని బలపరుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ మాట మనల్ని ధైర్యపరుస్తుంది. ఈ ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. నేను చెప్పాలనుకున్న మాట ఏంటిది? అభిషేకించబడే మనము ఎలా జీవించాలి. మీలో చాలామందికి పరిశుద్ధాత్మ అనుభవం ఉంటుంది, అవునా? మీలో చాలామంది అన్య భాషలు మాట్లాడతారు, మీలో చాలామంది ప్రవచనాలు చెప్తారు, మీలో చాలామంది మంచి ప్రవచనాలు, అబద్ధ ప్రవచనాలు, తిట్టే ప్రవచనాలు, లేకపోతే హెచ్చరించే ప్రవచనాలు, ఏదో ఒకటి చెప్పే వరం మాత్రం మనలో ఉంది కదా. కానీ నేను చెప్పాలనుకున్న మాట ఏంటయ్యా అంటే, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క అభిషేకం పొందుకున్న మనం, మీలో ఎంతమంది నమ్ముతున్నారు? నాకు మీ మొహాలు చూస్తుంటే డౌట్ వస్తుంది. ఎంతమందిలో దేవుడి అభిషేకం ఉంది మీలో? ఏంటి ఇంత డౌట్గా ఉన్నారు? నాలో దేవుడి అభిషేకం ఉంది అన్నోళ్ళు మీ చేతి చూపిస్తారా ఒకసారి? ఏంటి మగపిల్లలు ఎవరిలో దేవుడి అభిషేకం లేదా? దేవుడి అభిషేకం ఎంతమందిలో ఉంది? దేవుడు నన్ను తన ఆత్మవరాలతో నింపాడు, తన ఆత్మతో నన్ను దర్శించాడు అని ఎంతమంది నమ్ముతున్నారు? ఇప్పుడు క్లియర్గా అర్థమైందా? దేవుడు ఆత్మ పొందుకున్న అనుభవం మీలో ఎంతమందికి ఉంది? పరిశుద్ధాత్మ అనుభవం దాదాపు చాలా మందికి ఉంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్న మాట ఏంటయ్యా అంటే, పరిశుద్ధాత్మ అనుభవం పొందుకున్న మనము ఎలా జీవించాలి, పరిశుద్ధాత్మ అనుభవంలో ఉన్నటువంటి మనము ఎలా బ్రతకాలి, ఇది చాలా చాలా ప్రాముఖ్యం క్రైస్తవ జీవితానికి. మనము గనక దేవుని యొక్క ఆత్మ వరాల్ని పొందుకొని దాన్ని గనక మనం సరిగ్గా వాడుకోకపోతే అది చాలా ప్రమాదంలోకి తీసుకువెళ్తుంది మనల్ని, అది చాలా ప్రమాదంలోకి నెడుతుంది మనల్ని. కాబట్టి మనం దేవుని యొక్క ఆత్మ వరాలు పొందుకున్న వారంగా, దేవుని యొక్క అభిషేకం ఉన్న వారంగా, భాషలు మాట్లాడే వారం, ప్రవచనాలు మాట్లాడే వారం, చాలా రకమైన వరాలు ఉన్నాయి. అవి పొందుకున్న ప్రజలంగా మనము ఎలా జీవించాలి, చాలా ప్రాముఖ్యం ఇది. ఒకసారి మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం 16 వచనం, మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 16 వచనం, First Kings chapter 19 verse 16.
ఇశ్రాయేలు వారి మీద
యెహూకు పట్టాభిషేకము చేయుము, నీకు మారుగా ప్రవక్త యుండుటకు.
ఎలీషాకు అభిషేకము చేయుము. హజాయేలు యొక్క ఖడ్గమును తప్పించుకొని వారిని యెహూ హతము చేయును. యెహూ యొక్క ఖడ్గమును తప్పించుకొని వారిని ఎలీషా హతము చేయును. అయినను ఇశ్రాయేలు వారిలో పైనలకు మోకాళ్ళకు నోటితో వారి ముద్దు పెట్టుకొనుచుండు 7,000 మంది నాకు ఇంకను మిగిలియుందురు.
అయినను ఉమ్, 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 ఉమ్,
ఏలీయా నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను.
చదువు.
అతడు తన ముందరనున్న 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నుచుండెను.
ఉమ్, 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 ఉమ్,
12వ అరక తాను తోలుచుండెను. ఏలీయా అతని చెరబోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలీయా వెంట పరిగెత్తి, నేను పోయి
ఉమ్. ఇది చాలా జాగ్రత్తగా వినాలి. అతడు దుప్పటి విడిచి
పరిగెత్తుకొని పోయి
ఏలియా వెంబట పరిగెట్టుకొని పోయి ఉమ్, ఉమ్, ఉమ్,
నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతనిని సెలవడగగా అతడు పోయి రమ్ము, నా వలన నీకు నిర్బంధం లేదని చెప్పెను.
ఉమ్, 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 ఉమ్,
అందుకతడు అతనిని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును ఒత్తినొకరి చేత వంట చేసి జనులకు వడ్డించెను.
ఉమ్, ఉమ్,
వారు భోజనం చేసిన తరువాత అతడు లేచి ఏలీయా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారం చేయుచుండెను.
ఉమ్, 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 ఉమ్,
తన యొద్ద గుర్రములను రథములను సమకూర్చుకొనిన 30 రాజులుండగా సిరియా రాజైన బెన్హదదు తన సైన్యమంతటిని సమకూర్చుకొని బయలుదేరి షోమ్రోనునకు ముట్టడి వేసి దాని మీద యుద్ధము చేసెను.
ఉమ్, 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 ఉమ్.
అతడు పట్టణమందున్న ఇశ్రాయేలు రాజైన అహాబునొద్దకు దూతలను పంపి, నీ వెండియు నీ బంగారము
చాలు చాలు, మనం అంత చదవవసరం లేదు. మన ఇక్కడ ప్రధానమైనటువంటి వాక్య భాగం ఏంటయ్యా అంటే ఏలియా ఎలీషాని పిలిచే విధానం మనం చూద్దాం ఈరోజు. ఓకేనా? మనందరికీ బాగా పరిచయం ఉన్నటువంటి వాక్యమే ఇది. అయితే ఇక్కడ మనకు తెలియాల్సిన విషయం ఏంటయ్యా అంటే ఈ ఏలియా ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఎలీషాని పిలుస్తున్నాడు, ఏలియా ఎటువంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు ఎలీషాని వెంబడించమంటున్నాడు. ఇది మనకు అర్థమవ్వాలి. మనం చూసినట్లయితే ఈ యొక్క 19వ అధ్యాయంలో మనకు కనపడుతుంది, ఆ యెజెబెలు రాణి ఏం చేస్తుందయ్యా అంటే ఈ యొక్క ప్రవక్తని చంపాలి అని వాగ్దానం చేస్తుంది. నీ ప్రాణం తీసేస్తాను రేపు ఈ సమయానికల్లా అని చెప్తుంది. చెప్పినప్పుడు ఈ దైవజనుడు ప్రాణ భయంతో దాక్కుంటాడు పరిగెట్టి, ఆమె కంటికి కనపడకూడదు. ఎందుకంటే ఒక్క వ్యక్తే మిగిలి ఉన్నాడు దేవుని ప్రవక్త, మిగిలిన వాళ్ళు ఎవ్వరు దేవుని ప్రవక్తలు కాదు.
అందరూ కూడా ఈ లోక సంబంధంలో ఉన్నవాళ్ళు. కానీ దేవుని ఆత్మ ఆయన్ని పిలుస్తుంది, పిలిచి ఏంతో మాట్లాడుతుంది. నువ్వు పలానా చోటుకి వెళ్ళు, నువ్వు పలానా దగ్గరికి వెళ్ళు, నువ్వు పలానా దగ్గరికి వెళ్ళావంటే అక్కడ నీకు ఒక వ్యక్తి కనపడతాడు, ఆ వ్యక్తిని నువ్వు అభిషేకించు. ఆ వ్యక్తిని నువ్వు అభిషేకించినప్పుడు నీ తర్వాత ఆయన నా ఆత్మని ప్రజల గుండా తీసుకొని వెళ్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది దేవుడు ఆత్మ చెప్పినటువంటి మాట. మనం ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ ఎలీషా అంటే మీనింగ్ అర్థం ఏంటంటే హీబ్రూ భాషలో దేవుడైన యెహోవా, యెహోవాయే దేవుడు అని అర్థం. ఎలీషా అంటే ఎల్ అంటే దేవుడు, అర్థమైందా? ఎల్ అంటే దేవుడు, ఎలీషా అంటే ఎలైజా, సారీ ఎలైజా, ఏల్ అంటే దేవుడు, జా అంటే జెహోవా, అంటే దేవుడైన యెహోవా అని అర్థం. ఎలీషా, ఎల్ అంటే దేవుడు, షా అంటే రక్షణ, శాల్వేషన్ అంటారు ఇంగ్లీషులో. యెహోవానే రక్షించువాడు అని అర్థం ఎలీషా పేరుకి అర్థం. ఇప్పుడు దేవుడు ఏలియా ద్వారా పిలుస్తున్నాడు, ఎలీషాని పిలుస్తున్నాడు. ఎలా పిలుస్తున్నాడు తెలుసా? మనం అక్కడ 19వ వచనం ఒకసారి చదువుదామా? ఏలియా అతడి నుండి పోయిన తరువాత అతడికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. అతడు తన మందరనున్న 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నుచుండెను. 12 అరకలు తాను తోలుచుండెను. అంటే ఇక్కడ మనకు అర్థమవ్వాల్సిన విషయం ఏంటయ్యా అంటే, ఈ యొక్క దేవుని యొక్క ప్రవక్త అయినటువంటి ఎలీషా ఎలా పిలువబడ్డాడో తెలుసా? ఏలియా ఆయన వెళ్తా ఉన్నప్పుడు ఎలీషా ఏం చేస్తున్నాడు? 12 అరకల ఎడ్లు దున్నుతున్నాడంట. అంటే ఈయన చాలా చాలా ధనవంతుడు అని అర్థం. చాలా ఐశ్వర్యవంతుడు, చాలా ధనం ఉంది ఈయనకి, మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈయన వెనకాల పిలిస్తే వచ్చేవాళ్ళు ఉన్నారు, ఈయన వెనకాల మాట్లాడే వాళ్ళు ఉన్నారు, పలకరించే వాళ్ళు ఉన్నారు. ఈయనకంటూ బంధువర్గం ఉంది, ఒక బలగం ఉంది, ఈయన పక్షంగా మాట్లాడేవాళ్ళు చాలా పెద్ద వర్గం ఉంది ఈయనకి. కానీ ఇప్పుడు దైవసేవకుడు పిలుస్తున్నాడు, ప్రవక్త పిలుస్తున్నాడు. ఏమని పిలుస్తున్నాడు? ఏలియా అతన్ని చేరబోయి తన దుప్పటి అతని మీద, చూసారా ఏం చేశాడు? ఏలియా ఆయన్ని చూడగానే తన దుప్పటిని అతని మీద వేశాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇది మనం అర్థం చేసుకోవాలి. దేవుని ప్రవక్త ఇక్కడ మాట మాట్లాడలేదు, నువ్వు రా, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు అని అనలా. నువ్వు రా, దేవుని పని కొరకు నువ్వు పిలువబడ్డావు, నువ్వు రా, నువ్వు ప్రవక్తగా నియమించబడ్డావు అని అనలా. మరి ఏం చేశాడయ్యా అంటే ఆ దుప్పటి ఏం చేశాడు? అతను వెళ్తా వెళ్తా ఉన్నాడు, దుప్పటి తీసుకొని ఆయన మీద అట్లా పడేశాడు.
దుప్పటి ఆయన మీద పడివేయగానే అతడు ఏం చేశాడు? ఎడ్లను. చూసారా, దుప్పటి ఇక్కడ దేనికి సాదృశ్యమయ్యా అంటే దేవుని యొక్క అభిషేకానికి సాదృశ్యం. అర్థమవుతుందా? దేవుని యొక్క అభిషేకం ఎప్పుడైతే ఒక మనిషి మీదకు వచ్చిందో, దేవుని యొక్క ఆత్మ ఎప్పుడైతే ఒక మనిషి మీదకు వచ్చిందో, దేవుని యొక్క ఆత్మ ఎప్పుడైతే ఒక మనిషి మీదకు దిగి వచ్చిందో, ఆ మనిషి చేసిన మొదటి పని ఏంటిది? ఏం చేశాడు? ఎడ్లను విడిచిపెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఈరోజు 3 పాయింట్లు మీకు చెప్తాను. ఒకటేంటయ్యా అంటే, ఈ యొక్క ఎలీషాని దేవుడు పిలవటానికి కారణం ఏంటి మొదట అనంటే, దేవుడు తన ప్రవక్తను పంపించి ఆయన దుప్పటి వేయించాడు అంతే. దుప్పటి వేయించినప్పుడు ఎలీషా ఏమన్నా మాట్లాడా? ఏం మాట్లాడలా. ఆ దుప్పటి మీద పడగానే అనుకున్నాడు, ఇక నా సమయం వచ్చేసింది, నా సమయం వచ్చేసింది, నేను ఇది వదులుకోకూడదు. దేవుడు నన్ను పిలిచిన సమయం, దేవుడు నన్ను ఆయన ఆత్మతో అభిషేకించినటువంటి సమయం, దేవుడు నన్ను తన యొక్క ఆత్మ ద్వారా నింపినటువంటి సమయం. చూడండి, దేవుడు ఎవరిని పిలుస్తాడో తెలుసా? ఊరికనే ఏమీ చేయని వాళ్ళని దేవుడు పిలవడు. అందరూ గుర్తుపెట్టుకోవాలి, చాలా జాగ్రత్తగా వినాలి. దేవుడు ఏ మనిషిని పిలుస్తాడు? దేవుడు ఎవరిని పిలుస్తాడయ్యా అంటే, ఏమీ చేయకుండా చేతగాని తరంగా కూర్చునే వాళ్ళని దేవుడు పిలవడు. మరి దేవుడు ఎవరిని పిలుస్తాడు? దేవుని పని కోసమో నీ జీవితం కోసమో నువ్వు కష్టపడుతున్నావు అంటే దేవుడు నిన్ను పిలుస్తాడు. యూత్ చాలా జాగ్రత్తగా వినాలా. నువ్వు ఏమీ చేయకుండా ఇంట్లో అమ్మా నాన్న పెట్టి అన్నం తిని కూర్చున్నావంటే దేవుడు నిన్ను పిలవడు, నిన్ను దీవించడు. నువ్వు ఉపవాస ప్రార్థన ఉంటే దేవుడు నిన్ను దీవించడు. మొహమాటం లేకుండా చెప్తున్నా. మీరు ఇంట్లో గృహ కూడికి పెట్టించుకుంటే దేవుడు మిమ్మల్ని దీవించడు. మీరు ఏం చేయాలో తెలుసా? ఏదో ఒక పని చేస్తూ ఉండాలి దేవుని కోసం. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది ఏమంటారు తెలుసా? నేను దేవుని యొక్క సమయం కోసం ఎదురు చూస్తున్నా, దేవుడు నాకు ఉద్యోగం ఇవ్వటాన్ని ఎదురు చూస్తున్నా, లేకపోతే నేను చదువులో మంచిగా పాస్ అవటానికి ఎదురు చూస్తున్నా, నేను దానికోసం ఎదురు చూస్తున్నా, నేను వెయిట్ చేస్తున్నా అంటున్నారు. మంచిదే, ఎదురు చూడాలి. కానీ ఎలా ఎదురు చూడాలి? ఏమీ చేయకుండా ఎదురు చూస్తే దేవుడు ఆశీర్వాదం రాదు. ఇక్కడ ఎలీషా దేవుని ఆత్మ ద్వారా పిలువబడటానికి, ఎలీషా దేవుని అభిషేకము పొందుకోవటానికి, ఎలీషా దేవుని ఆత్మ ద్వారా నింపబడటానికి ముందల ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? ఏదో ఒక పని చేస్తున్నాడు. మీరు బైబిల్లో చూడండి, దేవుడు ఏ మనిషిని కూడా వ్యర్థంగా పిలవల. అబ్రహామును పిలిచాడు, ఆయన వ్యాపారం చేసుకుంటున్నాడు. దావీదుని పిలిచాడు, ఆయన గొర్రెలు కాసుకుంటున్నాడు.
అర్థమైందా? మీరు ఎవరినైనా చూడండి బైబిల్లో, ఏదో ఒక పని చేసే వ్యక్తినే దేవుడు పిలుస్తాడు. ఏమి చేతగాని వాడిగా ఉన్నవారిని దేవుడు పిలవడు. నా మాట చాలా జాగ్రత్తగా అర్థం చేసుకో, లేకపోతే మీకు తప్పుగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈయన ఆ ఎడ్లనన్నిటిని పట్టుకొని మంచి ధనవంతుడు, బాగా డబ్బు ఉంది, ఇక దున్నుకుంటున్నాడు, మంచి పొలాలు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, ఉండటానికి తినటానికి అంత సమృద్ధిగా ఉంది. ఇప్పుడు దేవుని అభిషేకం ఎప్పుడైతే ఆయన మీదకు వచ్చిందో, దేవుని యొక్క ఆత్మ ఎప్పుడైతే ఆయన మీదకు వచ్చిందో, దేవుని యొక్క పిలుపు ఎప్పుడైతే ఆ యొక్క ఎలీషా మీదకు దిగి వచ్చిందో, ఎలీషా వెంటనే ఏం చేశాడు తెలుసా? దేవుని యొక్క పిలుపుకి ఎదురు చెప్పకుండా ఆ పిలుపుకి లోబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. మొదటిది లోబడ్డాడు. దేవుని యొక్క పిలుపు ఎప్పుడైతే ఆయన్ని పిలిచిందో ఆ పిలుపుకి ఆయన లోబడ్డాడు, ఆ పిలుపుకి ఆయన విధేయత చూపాడు. ఎప్పుడైతే ఆ విధేయత చూపాడో దేవుని అభిషేకం ఆయన మీదకు వచ్చి రాగానే ఆ యొక్క ఎడ్లన్నీ వదిలిపెట్టేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, దేవుడు ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్కలాగా పిలుస్తాడు. పేతురుని దగ్గరికి వెళ్ళన్నాడు, పేతురు నువ్వు ఇప్పటి నుంచి మనుషులు బట్టి జాలరుగా పిలువబడాలి అన్నాడు. అవునా కాదా? యిర్మీయా దగ్గరికి వచ్చి అన్నాడు, యిర్మీయా నువ్వు ఇప్పటి నుంచి ప్రవక్తగా నియమించాను అంటాడు. పేతురునేమో డైరెక్ట్గా దగ్గరుండి పిలిచాడు, యిర్మీయాతనేమో స్వరం వినిపించి పిలిపించాడు, ఇక్కడేమో ఈ ఎలీషానేమో ప్రవక్తను పంపించి పిలుస్తున్నాడు. అర్థమవుతుందా? దేవుడు మనల్ని పిలిచే రకం ఒక రకమే ఉండదు, చాలా రకాలుగా పిలుస్తాడు. దేవుడు మాట్లాడేది కూడా ఒక రకంగా మాట్లాడు, ఆయన చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటాడు. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవుడు తగిన సమయంలో మనల్ని పిలుస్తున్నప్పుడు మనము ఆ పిలుపుని గ్రహించుకునేటువంటి ఆ యొక్క విధానంలో మనం జీవిస్తున్నామా లేదా, ఆ విధానంలో మనం బ్రతుకుతున్నామా లేదా, ఇది చాలా ప్రాముఖ్యం సంఘానికి. ఈరోజు పాటలు అందరు పాడతారు, ఆరాధన అందరూ చేస్తారు, ప్రవచనాలు అందరూ మాట్లాడతారు, అన్నీ చేస్తారు. కానీ దేవుడు పిలుపుకు తగినట్లు జీవితం జీవించడం చాలా ప్రాముఖ్యం. హల్లెలూయా, హల్లెలూయా. నీవు ప్రవచనాలు ఎన్ని చెప్పినా, నువ్వు భాషలు ఎన్ని మాట్లాడినా, నువ్వు ఎంత ఆత్మ నింపబడినా, నువ్వు ఎంత మ్యూజిక్ వాయించినా, నువ్వు ఎంత అద్భుతమైన స్వరం కలిగి ఉన్నా సరే, నీ జీవితం గనక దేవునికి ఇష్టమైన జీవితంగా కానీ, నీ బ్రతుకు గనక దేవునికి యోగ్యమైన బ్రతుకు కానీ, మన జీవితాలు గనక దేవునికి ఇష్టకరమైన జీవితాలుగా లేకపోతే మనలో ఉన్న అభిషేకం వ్యర్థమైపోతుంది. అర్థమవుతుందా? మనలో ఉన్న అభిషేకం ఏమవుతుంది? వ్యర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ దైవజనుడు ఎప్పుడైతే ప్రవక్త వచ్చి ఆయన దుప్పటి వేశాడో వెంటనే ఆయనకు అర్థమైపోయింది. ఏమని అర్థమైందో తెలుసా? దేవుడు నన్ను పిలుస్తున్నాడు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవుడి స్వరం నాకు ఎట్లా వినపడుతుంది అని మీకు డౌట్ వస్తుంది. దేవుడి స్వరం మీకు ఎట్లా వినపడుతుంది అంటే, దేవుని స్వరం వినపడే వాళ్ళతో మీరు సహవాసం చేస్తే మీకు వినిపిస్తుంది.
నా మాట అర్థమైందా? మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. దేవుడి స్వరం మీకు ఎట్లా వినిపిస్తుంది అని అంటే, దేవుని స్వరం వినేవారితో మీరు సహవాసం చేసినప్పుడు దేవుని స్వరం మీకు వినిపిస్తుంది. మీరు చూడండి, దావీదుని దేవుడు అభిషేకించాడు. ఎలా అభిషేకించాడు? అభిషేకం ఉన్న సమూయేలు ద్వారా అభిషేకించాడు. ఇక్కడ ఎలీషాని అభిషేకించాడు. ఎట్లాగా? ఏలియా అభిషేకం ఉన్నవాడి ద్వారా. సౌలుని దేవుడు అభిషేకించాడు. ఎలా అభిషేకించాడు? అభిషేకం కలిగినటువంటి సమూయేలు ప్రవక్త వచ్చినప్పుడు. నీ అభిషేకం నీకు రావాలి అని అంటే అభిషేకం ఉన్న వారితో నువ్వు సహవాసం చేయాలి. ఏం చేయాలి? చెప్పట్లే ఎవరు. అది చర్చిలో సహవాసం కాదు. హలో, చర్చిలో సహవాసం కాదు, బయట కూడా నీ సహవాసం అభిషేకించబడిన వారితో ఉండాలి. అంటే నేను లోకస్తులతో మాట్లాడొద్దని నేను అంటల్లా, మాట్లాడండి, కానీ నీ సహవాసం చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ సహవాసము దేవుని అభిషేకాన్ని నీలో ఉంచుతుందా? నీ సహవాసము దేవుని ఆత్మ నీలో ఉంచుతుందా? నీ సహవాసము దేవుని యొక్క కార్యాలు నీ జీవితంలో జరిగేదిలాగా చేస్తుందా? లేకపోతే నీ సహవాసం ఇంకా మామూలుగానే ఈ లోకస్తులతో ఉండి దేవుని అభిషేకాన్ని కోల్పోయేదిగా ఉందా? ఒకసారి మనం ప్రశ్నించుకుందాం. మన సహవాసము ఎవరితో ఉంది? మన సహవాసము ఎలా ఉంది? మన సహవాసము ఏ ఏ వ్యక్తులతో ఉంది? మన సహవాసము ఎట్లా కలిగి మనం జీవిస్తున్నాం? అభిషేకము వచ్చింది అని అంటే కేవలం అభిషేకం ఉన్న వారి ద్వారానే వచ్చింది. అభిషేకం వచ్చిందంటే కేవలం అభిషేకం పొందుకున్న వ్యక్తి ఉన్నాడు కాబట్టే. హల్లెలూయా. ఒకసారి మీరు చూసుకోండి, మీ పక్కన కూర్చున్న వాళ్ళు అభిషేకం పొందుకున్న వాళ్ళ కాదా? మీ పక్కన కూర్చున్న వాళ్ళు ఆత్మ కలిగిన వాళ్ళ కాదా? చాలా సీరియస్ ఇది. లేకపోతే వాళ్ళ ఆత్మ పొందుకోలేదనుకోండి, వాళ్ళు ఆత్మ మీకు వస్తుంది, మీరు ఆరాధన చేయరు, మీరు దేవుని అభిషేకాన్ని పొందుకోరు. ఎందుకంటే మీరు ఆరాధన చేద్దాం అనుకుంటే వాళ్ళు మీతో మాట్లాడుతూ ఉంటారు, దేవుడు వాక్యం చెప్తా ఉంటే మీతో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అభిషేకం పొందుకున్న వారితో మీకు సహవాసం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, సౌలు ఎప్పుడైతే రాజుగా నియమించబడ్డాడో అప్పుడు వెంటనే సమూయేలు ఒక మాట అంటాడు. ఏమంటాడు తెలుసా? నువ్వు ఒక పలానా చోటకి వెళ్ళు, అక్కడ ప్రవక్తల సమూహం ఉంటుంది. ఆ ప్రవక్తల సమూహం దగ్గర నువ్వు వెళ్ళగానే నీ మీదకి దేవుని ఆత్మ దిగి వస్తుంది. మొదటి సమూయేలు గ్రంథం 10వ అధ్యాయం 6వ వచనం. మొదటి సమూయేలు గ్రంథం 10వ అధ్యాయం 6వ వచనం. యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగివచ్చును. నువ్వు పై వచనం ఒకసారి చదువుదాం, 5వ వచనం.
పోవుచు ఫిలిష్తీయుల దుప్పటి దండు కాపురమందు దేవుని కొండకు చేరుదువు.
ఫిలిష్తీయుల ఆ గుప్పటి దండు కాపురమందు దేవుని కొండకు చేరుదువు.
అచ్చట ఊరి దగ్గరకు
అచ్చట ఊరి దగ్గరకు నీకు రాగానే స్వరమండలము, తంబుర సన్నాయి, సితారా వాయించువారి వెనక ఉన్నత స్థలము నుండి దిగివచ్చు.
నీకు రాగానే స్వరమండలము, తంబుర సన్నాయి, సితార వాయించువారి స్థలము నుండి ప్రవక్తల సమూహము
ఎక్కడి నుంచి దిగి వస్తుందంట? హలో, చదువుతున్నారా? ఎక్కడి నుంచి దిగి వస్తుంది ప్రవక్తల సమూహము? ఉన్నతమైన స్థలము నుంచి ప్రవక్తల సమూహం దిగి వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఉన్నత స్థలము నుంచి ప్రవక్తల సమూహం దిగి వస్తుంది. చదువుదాం ఒకసారి. ప్రవక్తల సమూహం దిగివచ్చును, నీకు కనపడుతుంది ఆ ప్రవక్తల సమూహము.
నీకు కనబడును. వారు ప్రకటన చేయుచు వత్తురు.
వారు ప్రకటన చేయుచు వత్తురు, యెహోవా ఆత్మ నీ మీదకి.
యెహోవా ఆత్మ దిగివచ్చును.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రవక్తల సమూహము వస్తూ ఉంటుంది ఎదురుగా. వాళ్ళు బలముగా ప్రవచించుచు, వాళ్ళు దేవుని యొక్క ఆజ్ఞను పొందుకొని వాళ్ళు మాట్లాడుతూ వస్తూ ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళు నీకు కనపడతారో, ఎప్పుడైతే నువ్వు వారి సమీపంగా వెళ్తావో, ఎప్పుడైతే నువ్వు వారికి దగ్గరగా చేరతావో, ఎప్పుడైతే నువ్వు వారి దగ్గరికి నువ్వు చేరుతా ఉంటావో, ఏమవుతుందో తెలుసా? యెహోవా ఆత్మ బలముగా నీ మీదకి. హల్లెలూయా. ఆ తర్వాత ఏం జరుగుతుంది?
వారితో కలిసి
నీవు వారితో కలిసి ఏం చేస్తావు?
చేయుచుండగా.
హలో, అంటే నువ్వు కూడా ప్రవక్తల సమూహములో నువ్వు జాయిన్ అయినప్పుడు, ప్రవక్తలతో నువ్వు సహవాసం చేసినప్పుడు, దేవుని ఆత్మ కలిగిన వారితో నీకు సంబంధం ఉన్నప్పుడు, దేవుని ఆత్మ కలిగిన వారితో నువ్వు సహవాసం చేసినప్పుడు, దేవుని వరములు పొందుకున్న వారితో నువ్వు సహవాసం చేసినప్పుడు నువ్వు కూడా దేవుని వరాలు పొందుకుంటావు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఆత్మ అనుభవం కలిగిన వారితో నువ్వు ఎప్పుడైతే సహవాసం చేస్తావో, దేవుని ఆత్మ వరాలు కలిగిన వారితో నువ్వు ఎప్పుడైతే సహవాసం చేస్తావో, నీ మీదకి దేవుని ఆత్మ దిగి వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. నీ మీదకి దేవుని ఆత్మ దిగి వస్తుంది. ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు తెలుసా? నువ్వు కూడా మాట్లాడుతూ ఉంటావు, నువ్వు కూడా ప్రకటిస్తూ ఉంటావు, అంటే నీవు కూడా ప్రవచిస్తూ ఉంటావు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మన పక్కన ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు? దేవుడు ఆత్మ కలిగి జీవిస్తున్నారా లేదా? దేవుడు అభిషేకం పొందుకొని ఉన్నారా లేదా? దేవుని అభిషేకం పొందుకొని వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన ఉన్నారా? లేకపోతే దేవుని అభిషేకం నిలిచిన వారిగా ఉన్నారా? ఇది చాలా ప్రాముఖ్యం. ఇది మనకు అర్థమైనప్పుడు మనకి మన జీవితం యొక్క స్థితి మారిపోతుంది. ఆమేన్. హల్లెలూయా.